ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ వినాయకుని దయ వల్ల సెప్టెంబర్ 7వ తారీఖుకి మనకి తగ్గిపోయింది. సో వినాయక చవితి ఏర్పాట్లు అయితే చేసుకుని పూజ అయితే చేసుకున్నాము. చిన్న వీడియో అయితే అప్లోడ్ చేద్దామని చెప్పి ఇలా పెట్టాను. ఫర్దర్గా ఈ వినాయక చవితి వ్లాగ్ అయితే నేను అప్లోడ్ చేస్తాను ఎడిట్ చేసిన తర్వాత, రేపు కానీ ఎల్లుండి కానీ. అండ్ ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత పనుండి బయటకైతే వెళ్ళామన్నమాట. ఇక్కడ వెళ్ళే దారిలో, మా ఇంటి నుంచి వెళ్ళే దారిలో చిన్న క్లిప్పింగ్ అయితే తీశాను. ఈ సందు చివరికి వచ్చేసరికి కొద్దిగా వాటర్ అయితే ఉన్నాయన్నమాట సాయిబాబా టెంపుల్ దగ్గర. తర్వాత ఇది వచ్చేసి భవానీపురం ఏరియా. ఇక్కడైతే వెహికల్స్ రెడీగా ఉన్నాయి సరుకులు పంచడానికి, గవర్నమెంట్ వెహికల్స్. అలాగే మధ్య మధ్యలో మనకి fire engines and medical emergency vehicles కూడా కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ భవానీపురంలో నీరు కూడా చాలా వరకు పోయి వినాయకుళ్ళు అయితే ప్రతిమలు అమ్ముతున్నారనమాట, కావాల్సిన పత్రి పువ్వులు అవన్నీ కూడా. సో చిన్న క్లిప్పింగ్ అయితే యాడ్ చేశాను. అక్కడక్కడ నీరు అయితే ఇంకా ఉంది. అండ్ నేను ఈ వీడియో తీసేసరికి వర్షం అయితే లేదు. సో తర్వాత ఆఫ్టర్నూన్కి వర్షం అనేది స్టార్ట్ అయ్యింది. ఇక్కడ అందరూ కూడా వినాయకుల్ని కొనుక్కుని వెళ్తున్నారనమాట ఇంట్లో పూజ చేసుకోవడానికి. సో చూసారు కదా, ఈ చుట్టూతా ఇక్కడైతే వాటర్ ఇంకా స్టాగ్నెంట్ అయిపోయినాయి, బ్లీచింగ్ అది జల్లుతున్నారనమాట. ఇప్పుడే భవానీపురం ఏరియాలో మురికిగా అయిపోయింది వాటర్ అంతా కూడా. సో floods వచ్చినప్పుడు ఇంకెలా ఉందో మనం అర్థం చేసుకోవాలి. నేను వాయిస్ ఇచ్చేటప్పుడు వర్షం పడుతుందన్నమాట, అందుకే మీకు కొంచెం డిస్టర్బెన్స్ ఉండొచ్చు. ఇదిగోండి వాటరు ఇలాగా ఒక ఏరియాలో అయితే బాగా స్టాగ్నెంట్ అయిపోయింది. ఆ వాటర్లోంచే మేము కూడా బండి మీద రావాల్సి వచ్చింది. అండ్ ఈ తర్వాత హెచ్బి కాలనీలోకి వెళ్ళేసరికి ఫుల్ వర్షం అనమాట. మధ్యాహ్నం 1 గంట అయ్యేసరికి ఒక పక్క బ్లీచింగ్ వేస్తున్నారు, ఒక పక్క వర్షం పడేసరికి ఆ బ్లీచింగ్ అంతా పోతుంది. ఇంకా సహాయక చర్యలు అయితే జరుగుతున్నాయి ముమ్మరంగా అక్కడ భవానీపురం ఏరియాలో అయితే జరుగుతున్నాయి. వాటర్ చూసారు కదా ఎంత ఫ్లో ఉందో. ఇప్పుడే ఎంత ఉందంటే 3 డేస్ బ్యాక్ ఇంకెంత ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇది వచ్చేసి సెప్టెంబర్ 7th vlog అనమాట. నేను ఈరోజు కానీ రేపు కానీ ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలీదు, అందుకే డేట్తో సహా చెప్తున్నాను. అండ్ చుట్టూతా ఇక్కడ షాప్స్ కూడా దాదాపుగా లోపలికైతే వెళ్ళిపోయి ఉండొచ్చు ఈ వాటర్ని బట్టి చూస్తుంటే. ఇక్కడైతే మనం ఇప్పుడు హెచ్బి కాలనీలోకి అయితే ఎంటర్ అవుతున్నాము. అటు సైడ్ స్వాతి వైపు అయితే వెళ్ళడానికి లేదనమాట, అందుకని మేము చుట్టూ తిరిగి హెచ్బి కాలనీలోంచి మార్కెట్ యార్డ్లోంచి ఇంటికి వెళ్ళాలి, అందుకని ఇటువైపు అయితే వచ్చామన్నమాట. ఇక్కడ కూడా ఫుల్గా డ్రైనేజ్ అంతా నిండిపోయి కింద ఉన్న షాప్స్కి అయితే వెళ్ళిపోయింది వాటరు. చాలా షాప్స్ ఇంకా ఓపెన్ కూడా చేయలేదు, మధ్యాహ్నం 1 అవుతున్నా సరే. ఇక్కడ హెచ్బి కాలనీలో ఇల్లులు చూసారా, ఇళ్లల్లో కూడా వాటర్ అయితే వెళ్ళిపోయింది బాగా గ్రౌండ్ ఫ్లోర్లోకి. అండ్ ఇక్కడ అన్నీ కూడా ఈవినింగ్ బండ్లు పెట్టుకుని అమ్ముతారు కదా, వాటిని కూడా ఇంకా శుభ్రం చేసుకోవాలి కాబట్టి ఓపెన్ అయితే చేయలేదన్నమాట. ఇక్కడ బ్లీచింగ్ అది జల్లారు చూసారా. ఈ ఏరియా అంతా హెచ్బి కాలనీ ఏరియా అంతా కింద గ్రౌండ్ ఫ్లోర్లోకి మెట్లు వరకు కూడా వెళ్ళిపోయింది వాటర్. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే చూడండి. సో ఇక్కడ వర్షం పడుతుంది, ఫుల్గా వర్షం పడుతుంది అనమాట మధ్యాహ్నం 12:30 1కి మధ్యలో. అందుకని ఒక షాప్ దగ్గర ఆగిపోయి చిన్న క్లిప్పింగ్ అయితే తీశాను. ఫుల్ వర్షం పడుతుంది మళ్ళీ. వినాయక చవితి రోజు సెప్టెంబర్ 7 మధ్యాహ్నం 1:30కి ఫుల్ వర్షం పడుతుంది. వర్షం తగ్గిపోతే బాగుండు. గండు అయితే పూర్తి చేశారు అక్కడ 3 గంటలు. అండ్ ఎటువంటి ఇబ్బంది ఉండదని అనుకుంటున్నా. బుడమేరు దగ్గర 3 గంటలు పూర్తి చేశారు. సో న్యూస్లో కూడా ఇందాకైతే చెప్పారు ఊపిరి పీల్చుకో సింగ్ నగర్ అని. సో మన గొల్లపూడికి కూడా ఉండకపోవచ్చు. వినాయక చవితి రోజు ఈవినింగ్ 5 PMకి పాము అయితే కనిపించింది లోపలికి వస్తూ. అలా 1 అవర్ పాటు లోపల బాత్రూమ్ సైడ్కి వెళ్ళిపోయి సందులో చాలాసేపు ఉందన్నమాట. వెంటనే snake క్యాచర్కి అయితే ఫోన్ చేశాము. వీడియో తీశాను కానీ యూట్యూబ్ రూల్స్ ప్రకారం మనము ఇట్లాంటి వీడియోస్ పెట్టకూడదు కాబట్టి ఓన్లీ ఫొటోస్ వరకు అప్లోడ్ చేస్తున్నాను.
ఉన్న పాము అయితే 2 చుక్కలు పడతాయి. సో దానికి విషమున్న పాము విషం లేని పాము తేడా ఏంటంటే, విషమున్న పాము అయితే 2 చుక్కలు పడతాయి. 2 చుక్కలు పడిన వెంటనే మనకి బాడీలో స్పర్శ మొత్తం తెలిసిపోద్ది.
హ్మ్.
ఒక 15 నిమిషాలకి ఇక్కడ నల్లగా అయిపోవటము, కళ్ళు తిరిగిపోవటం అట్లా జరుగుతూ ఉంటుంది.
ఆ!
అది విషమున్న పాము, విషం లేని పాము.
హుహు.
మన భారతదేశంలో మొత్తం 360 జాతుల పాములు ఉన్నాయి. 360 జాతుల్లో విషం లేని ఎక్కువ ఉంటాయి.
అది విషయం
అంటే 100 పాములు తీసుకుంటే 5% పాములకి విషం ఉంటుంది, మిగతా విషం ఉండదు.
మిగతా విషయం ఉండదు.
అందరు పాము కనిపిడు అన్నీ ఏమనుకుంటారు, విషం పాము విషం పాము అనుకుంటారు, భయంతో పాము పాము అనుకుంటారు.
భయంతో
కాకపోతే విషం ఉండదండి ఏమి. సో ఎప్పుడన్నా కరిచిన వెంటనే 3 గంటల లోపల హాస్పిటల్కి వెళ్ళాలి.
అదే
కరిచిన వెంటనే 3 గంటల లోపల హాస్పిటల్కి వెళ్ళాలి. లేట్ చేస్తే మటుకి ప్రాణాలు పోతాయి మళ్ళీ.
ఆ snake క్యాచర్ దగ్గరలో ఉండటంతో ఫోన్ చేసిన 15 మినిట్స్కే వచ్చి snake ని అయితే పట్టుకున్నారనమాట. చాలా భయం వేసింది మాకు, thank God అనుకున్నాము.